Good morning D S C aspirants. మొన్న మూర్తిమత్వంలో ట్వంటీ ఫైవ్ బిట్స్ అయితే మీతో చేయించాను. ఆల్రెడీ మీకు ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ నుంచి కూడా నేను చూపిస్తూ మీకు బిట్స్ అయితే చేయించాను. ఈరోజు ట్వంటీ సిక్స్త్ నుంచి ఒక థర్టీ బిట్స్ అయితే చేసుకున్నాం. మూర్తిమత్వం చాలా important. Two or three bits అయితే మూర్తిమత్వం నుంచి మనకి రావడానికి అవకాశం ఉంది. సో చూడండి, ట్వంటీ ఫైవ్ ఫైవ్ వరకు అయిపోయినాయి కదా. ట్వంటీ సిక్స్త్ బహిర్వర్తనల లక్షణం కానిది. ఫస్ట్ చూడండి, అసలు బహిర్వర్తనలు అంటే ఏంటి? బయట వాళ్ళతో ఎక్కువ, అంటే ఇతరులతో ఎక్కువ కలిసిమెలిసి ఉంటారు, ఆతృత ఎక్కువగా ఉంటుంది. రాజకీయ నాయకులు బహిర్వర్తనం, బహిరంగంగా తిరగకుండా ఇంట్లో కూర్చుని అయితే ఉండరు కదా రాజకీయ నాయకులు. ఇవన్నీ పాజిటివ్గా కనిపిస్తుంది. నెగిటివ్ స్టేట్మెంట్ ఒకటి ఉంది చూడండి, వాళ్ళు మార్పును అంగీకరించరు అని ఉంది. కాబట్టి చూడంగానే మనం గెస్ చేయొచ్చు ఇది దీనికి సంబంధించింది కాదు. కాబట్టి ఆన్సర్ ఇది, మార్పును అంగీకరించరు, ఇది లక్షణం కానిదనమాట. నెక్స్ట్ ట్వంటీ సెవెంత్, ఇతరులతో కలవకుండా ఒంటరిగా ఉండటం, కళలు సాహిత్యంలో ప్రావీణ్యం చూపించడం వీరి లక్షణం. ఎక్కువ కవులు వాళ్ళు ఉంటారు కదా, కవులు ఉంటారు, శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు, ఇతరులతో కలవకుండా ఉంటారు ఎక్కువ, అంటే ఒంటరిగా ఉంటారు, వాళ్ళ ఆలోచనలో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే సాహిత్యంలో ప్రావీణ్యం చూపిస్తూ ఉంటారు. చూడండి, ఉభయవర్తనలు ఇచ్చాడు, బహిర్వర్తనలు ఇచ్చాడు. నెక్స్ట్ శాంతవర్తనలు, అసలు ఇది లేదు. సో దాని గురించి ఆలోచించకుండా మనకి ఈ మూడిట్లో అంటే అంతర్వర్తనలు, అంతర్వర్తనలు అంటే ఒంటరిగా ఉండటం, వీళ్ళు ఏకాకులు, ఒంటరి అంటేనే మీనింగు ఏకాకులు. నెక్స్ట్ శాస్త్రవేత్తలు, శాస్త్రవేత్తలు కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటారు కదా కనుగొనడానికి, ఒంటరిగా ఉంటారు. అందరిలో ఉంటే వాళ్ళ మైండ్ డైవర్ట్ అవుతుందని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటారు. నెక్స్ట్ తత్వవేత్తలు, కవులు, రచయితలు, వీళ్ళందరూ అంతర్వర్తనులు. ఓకేనా. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్, అంతర్వర్తనుల లక్షణం కానిది. కానిది అన్నాడు. అంతర్వర్తనలు ఎప్పుడు పుస్తకాలు తిరిగేస్తూ ఉంటారు కదా, చదువుతూ ఉంటారు, అంటే జ్ఞానాన్ని పెంచుకోవడం కోసం శాస్త్రవేత్తలు వాళ్ళు. శాంత స్వభావం కలిగి ఉంటారు, నిశ్శబ్దంగా ఉంటారు, తమ బాధలను ఇతరులకు చెప్పకపోవడం ఇది కాదు. పుస్తక పఠనం ఇష్టపడకపోవటం అన్నాడు, ఇది వాళ్ళ లక్షణం కాదనమాట. నెక్స్ట్, సమాజంలో ఎక్కువ శాతం ఏ వర్గానికి చెందిన వాళ్ళు ఉంటారు? ఇది మీకే వదిలేస్తున్నాను బిట్టు. మన సమాజంలో ఎక్కువ శాతం ఎవరుంటారు? అంతర్వర్తనలు ఉంటారా, శాంతవర్తనలు ఉంటారా, బహిర్వర్తనలు ఉంటాయా, ఉభయవర్తనలు ఉంటారా? నెక్స్ట్ ఇది యూంగ్ వర్గీకరణ కదా, చూడండి మీరే గెస్ చేసి నాకు కమెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్, యూంగ్ అంతర్వర్తనలు బహిర్వర్తనలే కాకుండా వేరొక రకం వ్యక్తుల గురించి చెప్పాడు. ఇది లేదు కాబట్టి త్రీ ఆప్షన్స్లో దీని గురించి మనం ఆలోచించవద్దు. ఇది లేదు, మధ్యమ వర్తనలు అనేది కూడా లేదు, ఉభయవర్తనలు చూడండి ఓల్డ్ టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఉంది చూడండి. అంతర్వర్తనలు, బహిర్వర్తనలు, ఉభయవర్తనలు, ఈ రెండు కాకుండా మూడోది అంటే ఆ రెండింటి లక్షణాలని కలిగి ఉంటారనమాట. ఓకేనా.
ఇక్కడ ఈ ఈ టెక్స్ట్ బుక్ కూడా చూడండి, ఆల్రెడీ నేను ఒక వీడియో చూపించాను కదా. ఈ టెక్స్ట్ బుక్లో కూడా చూడండి, బహిర్వర్తనలు అంతర్వర్తనలు కాకుండా ఉభయవర్తనలు కూడా ఇచ్చాడు. ఓకే, అసలు ఆ ఓల్డ్ టెక్స్ట్ బుక్కే మనకు మొత్తం కవర్ అయిపోతుంది, లేదని మీరు అనుకోవద్దు. చూడండి నెక్స్ట్, సుకుమార్ అనే విద్యార్థి కొన్ని సందర్భాల్లో బహిర్వర్తనులుగా మరికొన్ని సందర్భాల్లో అంతర్వర్తనులుగా ప్రవర్తిస్తుంటే ఆ విద్యార్థి. కొంతమంది పిల్లలు రెండు రకాలుగా ఉంటారు, అంతర్వర్తనులుగా ఉంటారు, ఒక్కోసారి లోన్లీగా ఉంటారు, కొంతమందితో ఆడుకుంటూ కొన్ని కనిపిస్తారు అనమాట. వాళ్ళు దేనికి సంబంధించిన అంటే ఉభయవర్తనులు, అంటే రెండింటికి సంబంధం ఉంటుంది, ఉభయవర్తనులు. ఓకేనా. నెక్స్ట్, సుష్మా అనే అమ్మాయి అంతర్వర్తన లక్షణాలు కలిగి ఉన్నట్లయితే క్రెష్మర్ ప్రకారం ఆ అమ్మాయి ఏ వర్గానికి చెందింది? ఏ వర్గానికి చెందింది? పీసరకాయలు, క్రీడాకాయలు, ప్రాంసుకాయలు, మధ్యమకాయలు. క్రాష్మర్ మనం ఒక కోడింగ్ చెప్పుకున్నాం కదా, ఏమని చెప్పుకున్నాం? క్రష్ చేస్తారు, కాయల్ని క్రష్ చేస్తాం. క్రష్మర్ అంటే కోడింగ్ గుర్తుపెట్టుకున్నాం. పేవర్ కాయలు, కాయలు అని వస్తుంది కదా, కాయలు అంటే కాయలు అని చెప్పి క్రెష్మర్ కాయల్ని క్రష్ చేశాడు అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఏమన్నాడు? అంతర్వర్తన లక్షణాలు కలిగి ఉన్నాడు అని చెప్పారు. ఆన్సర్ ఏది? ప్రాంసుకాయలు. ప్రాంసుకాయలు అంటే ఇక్కడ చూడండి, అంతర్ముఖ అంతర్ముఖ వర్తనులు, ఆదర్శ జీవులు, భావవాదులు, ఖచ్చితత్వాన్ని పాటించేవారు, సన్నగా ఉంటారు, పొడవుగా ఉంటారు. ఓకేనా. ఇంక నెక్స్ట్ పీసరకాయలు వచ్చి మేధావులు, ఉల్లాసం ఉల్లాసంగా ఉంటారు, పొట్టిగా ఉంటారు, లావుగా ఉంటారు. క్రీడాకాయలు అంటే ఆశావాదులు, ఉభయవర్తనులు ఉంటారు. నెక్స్ట్ ప్రాంసుకాయలు సన్నగా పొడవుగా ఆదర్శ జీవులు అనమాట, అంతర్ముఖులుగా ఉంటారు, భావవాదులు. ఇది మనకు లేదు, మధ్యమకాయలు అనేది లేదు. సో ఆన్సర్ ప్రాంసుకాయలు. నెక్స్ట్ యోగేష్ అనే విద్యార్థి ఇంటిలో ఎప్పుడు ఎవరితో మాట్లాడకుండా అంతర్వర్తన లక్షణాలు కలిగి ఉంటే షెల్డన్ ప్రకారం ఏ లక్ష ఏ రకానికి చెందినవాడు? షెల్డన్ షేప్స్ గురించి అంటే శరీరాకృతిని కలిగి కలిగి చెప్పేవాడు షెల్డన్. షెల్డన్ శరీరాకృతిని బట్టి ఎన్ని రకాలుగా చెప్పారు? మూడు రకాలు: స్థూలకాయిత, మధ్యమకాయిత, లంబకృశకాయిత. సో సో చూడు, ఎవరితో మాట్లాడకుండా ఎవరితో మాట్లాడకుండా ఉంటే అంతర్వర్త లక్షణాలు కలిగి ఉంటే షెల్డన్ ప్రకారం ఏ లక్షణాలు కలిగి ఉన్నాడు? లంబకృశకాయలు అంటే వాళ్ళు సున్నితంగా ఉంటారు, సాంఘిక సంబంధాలను ఇష్టపడరు. లంబకృశకాయలకు వచ్చి సాంఘిక సంబంధాలను ఇష్టపడకుండా ఎవరితో మాట్లాడకుండా అంతర్ముఖులుగా ఉంటారు. సో ఆన్సర్ వచ్చేసి లంబ కృశకాయలు. స్థూలకాయలు ఉల్లాసప్రియులు, సంతోషంగా ఉంటారు, ఎక్కువ బహిర్వర్తనులుగా ఉంటారు, సాంఘిక పరిపక్వత తెలిసిన వాళ్ళు స్థూలకాయలు.
ఇక్కడ ప్రాంసుకాయలకు వచ్చి అసలు షెల్డన్ ప్రకారం ప్రాంసుకాయలు కాదు, ఇది క్రేష్మర్. ఓకే, నెక్స్ట్ వ్యక్తి విలువల ఆధారంగా వ్యక్తులను ఆరు రకాలుగా వర్గీకరించింది స్ప్రేంజర్. నెక్స్ట్ ఆదర్శాలను నమ్మి నిర్దిష్ట పద్ధతి పద్ధతిలో జీవనం గడుపుతున్న మేధావులు, శాస్త్రవేత్తలు ఏ విలువకు సంబంధించింది? ఈజీగా గుర్తుపెట్టవచ్చు, సైద్ధాంతిక విలువలు అన్నమాట. Next Bill Gates. Bill Gates అంటే ఆర్థిక పరంగా బాగా డబ్బున్న వ్యక్తి, సో ఆర్థిక విలువలకు సంబంధించిన వ్యక్తి. ఎన్టీ రామారావు సాంఘిక విలువలకు ఉన్న వ్యక్తికి ఉదాహరణ. N T Rama Rao, Abdul Kalam, Mahatma Gandhi, Obama. N T Rama Rao గారు వచ్చి కళాత్మక రంగానికి సంబంధించింది. అబ్దుల్ కలాం శాస్త్రవేత్తలు, ఒబామా కాదు, మహాత్మా గాంధీ. సాంఘిక విలువలు ఉన్న వ్యక్తికి ఉదాహరణ అంటే మహాత్మా గాంధీ. ఎన్టీ రామారావు గారు లాంటి వ్యక్తి స్ప్రేంజర్ ప్రకారం ఏ విలువలకు సంబంధించిన వాడు? రాజకీయ విలువలకి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ ల బావు బాపు లాంటి వ్యక్తులు స్ప్రేంజర్ ప్రకారం ఏ రకమైన విలువలు కలిగిన వ్యక్తి? సైద్ధాంతిక విలువలు కలిగిన. క్యాటిల్ మూర్తిమత్వ కారకాల నికషలో ఎన్ని కారకాలు ఉంటాయి? ఎన్ని కారకాలు ఉంటాయి? పదహారు కారకాలు ఉంటాయి. ఓల్డ్ టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఉంది చూడండి ఇక్కడ. ఫ్రెండ్స్ చదివే చదివి ఇలాంటి ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసుకోండి. క్యాటిల్ పదహారు మూర్తిమత్వ కారకాల నికషను రూపొందించడం జరిగింది. ఈ పదహారు లక్షణాంశాలు వాటి వ్యతిరేక లక్షణాలు ఏంటంటే చూడండి, వ్యతిరేక లక్షణాలు అంటే వ్యతిరేక లక్షణాలు ఇచ్చారనమాట. నెక్స్ట్ క్యాటిల్ రూపొందించిన మూర్తిమత్వ పరీక్ష పేరు సిక్స్టీన్ పిఎఫ్. ఇదిగోండి సిక్స్టీన్ పిఎఫ్ చాలా important. Sixteen P F old text బుక్లో ఉంది. నెక్స్ట్ క్యాటిల్ దాదాపు ఎన్ని ప్రవర్తన లక్షణాంశాలను క్రోడీకరించి మూర్తిమత్వ సిద్ధాంతాన్ని ప్ర ప్రతిపాదించాడు? పదిహేడు వేల తొమ్మిది వందల యాభై మూడు. ఎస్, ఇక్కడ ఉంది చూడండి టెక్స్ట్ బుక్లో. పదిహేడు వేల తొమ్మిది వందల యాభై మూడు ప్రవర్తన లక్ష్యాంశాలను క్రోడీకరించి సారూప్యం ఉన్న పదాలను తీసివేయగా నూట డెబ్బై ఒకటి మూర్తిమత్వ లక్షణాలను ప్రాథమిక లక్షణాలుగా పిలవడం జరిగింది. టెక్స్ట్ బుక్లో కూడా ఉంది చూడండి. ఇతను సిక్స్టీన్ అంటే క్యాటి సిక్స్టీన్ పిఎఫ్ ప్రశ్నావళిని తయారు చేశారు. నెక్స్ట్ ఉపరితల లక్షణాంశాలు మూల లక్షణాంశాలపై ఆధారపడి ఉంటాయని చెప్పాడు. ప్రవర్తన లక్షణా లక్షణాలు చూడండి, పదిహేడు వేల తొమ్మిది వందల యాభై మూడు చాలా ఇంపార్టెంట్. పదిహేడు వేల తొమ్మిది వందల యాభై మూడు.
ఓకే, ప్రాథమిక లక్షణాలు నూట డెబ్బై ఒకటి, ఉపరితల లక్షణాలు ముప్పై ఐదు, మూల లక్షణాంశాలు పదహారు. నెక్స్ట్ నెక్స్ట్ మన బిట్ వచ్చి క్యాటిల్ రూపొందించిన ఇది అయిపోయింది. చూడండి, ఉపరితల లక్షణాంశాలతో పాటు క్యాటిల్ చెప్పిన మరొక విశేష లక్షణాంశం మూల లక్షణాంశాలు చెప్పుకున్నాం కదా, పదహారు. పదహారు మూల లక్షణాంశాలు ఎన్ని ఉన్నాయి? పదహారు ఉన్నాయి. ఆల్పోర్ట్ మూర్తిమత్వ లక్షణాంశాలను ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? రెండు రకాలుగా వర్గీకరించారు. అవి వ్యక్తిగత, ప్రాథమిక. వ్యక్తిగతమైనవి, ప్రాథమికమైనవి. నెక్స్ట్, ప్రతి వ్యక్తిలో ఏదో ఒక రూపంలో ఒక ఏదో ఒక స్థాయిలో దయ, ఉదారత, స్నేహం లాంటివి కనిపిస్తే అది ఏ లక్షణాంశం? ఏ లక్షణాంశం? ప్రతి వ్యక్తిలో ఏదో ఒక రూపంలో దయ, ఉదారత, స్నేహం లాంటివి వ్యక్తమవుతూ ఉంటాయి. ఇవి ప్రాథమిక లక్షణాలు. ఓకే, ప్రాథమిక లక్షణాలు. నెక్స్ట్, ఒక విద్యార్థికి ఇతరులకు సహాయం చేయాలనే ఆలోచన మరియు ఇతరులతో స్నేహం చేయాలనే కోరిక ఉన్నట్లయితే ఆల్పోర్ట్ ప్రకారం అది ఏ లక్షణాంశాలు? అతనికి అంటే ఆలోచన, సహాయం చేయాలనే ఆలోచన రావటం, స్నేహం చేయాలని ప్రాథమిక లక్షణమే ఇది కూడా. ఈ క్రింది వానిలో ఆల్పోర్టుకు సంబంధించనిది సంబంధించనిది చూడండి, ప్రాథమిక లక్షణాంశాలు, మాధ్యమిక లక్షణాంశాలు, ఉన్నత లక్షణాంశాలు, కేంద్ర లక్షణాంశాలు. ఆల్పోర్టుకు సంబంధించింది ప్రాథమిక, కేంద్ర, మాధ్యమిక. ఇక్కడ మనకు లేనిది ఉన్నత లక్షణాంశాలు కాబట్టి ఇది ఆన్సర్, ఇది ఆన్సర్. ఈ మూడు ఉన్నాయి, లేనిది సంబంధించినది అన్నాడు కాబట్టి ఉన్నత. Next, Sigmund Freud, Eriks Erikson ప్రతిపాదించిన సిద్ధాంతాలు, నిర్మితి సిద్ధాంతాలు. సిగ్మండ్ ఫ్రాయిడ్ సిగ్మండ్ ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. నెక్స్ట్ నెక్స్ట్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఓకే, వీటిని నిర్మిత సిద్ధాంతాలు అంటారు. మనోవిశ్లేషణ సిద్ధాంత మూలకర్త ఫ్రాయిడ్, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా. Next, id id ego, super ego. Id అనేది ఆనంద సూత్రం, ఈగో అనేది వాస్తవిక సూత్రం, ఈగో అనేది వాస్తవిక సూత్రం, నైతిక సూత్రం సూపర్ ఈగో. ఓకే, నెక్స్ట్, మనిషి తన అవసరాలు కోరికలను విచక్షణతో సంబంధం లేకుండా సంబంధం లేకుండా తీర్చడానికి ప్రయత్నించేది ఇడ్. ఈగో దేన్ని అణిచివేస్తుంది? దేన్ని అణిచివేస్తుంది? మంచితనాన్న ఇడ్డుని అణిచివేస్తుంది.
ఇడ్ అనేది, ఈగో అనేది ఇడ్ని అణిచివేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది టెక్స్ట్లో చాలా క్లియర్గా ఇచ్చాడు, ఇదిగో చూడండి. ఈగో ఇడ్ని అణిచివేస్తుంది, ఈగో ఇడ్ని అణిచివేస్తుంది. ఫ్రెండ్స్, మిగతా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. చిన్న లైక్ చేస్తే హ్యాపీగా ఉంటుంది. నేను చాలా తొందర ఇంకొన్ని డైలీ టూ త్రీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈగో ఏ సూత్రంపై ఆధారపడి ఉంటుంది? ఇడ్డేమో ఆనంద సూత్రం, ఈగోనేమో వాస్తవిక సూత్రం. ఈగో వాస్తవిక సూత్రం మీద ఆధారపడి పని పనిచేస్తుంది. నైతిక సామాజిక విలువలకు పాటించేది సూపర్ ఈగో. సూపర్ ఈగో ఏ సూత్రంపై పనిచేస్తుంది? నైతిక సూత్రం. ఫ్రెండ్స్, ఇక్కడ వరకు అయితే థర్టీ బిట్స్ కంప్లీట్ అయినాయి. సో నెక్స్ట్ బిట్స్ నేనైతే ఇంకా మూర్తిమత్వంలో ఇంకా చాలా బిట్స్ ఉన్నాయి, సెవెంటీ ఫోర్ చాలా ఉన్నాయి. కాబట్టి ఒక టూ మీరిచ్చే కమెంట్స్ని బట్టి, చిన్న లైక్ని బట్టి నేనైతే నెక్స్ట్ టూ వీడియోస్ కంప్లీట్ చేసేస్తాను రేపు పొద్దున. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you.